Hello guys, welcome back to our new vlog. ఈరోజు అయితే మనకి OG premieres అయితే వేస్తున్నారనమాట. మనం OG మూవీకి వెళ్ళిపోతున్నాం. టికెట్స్ దొరికాయి. శ్రీ వెంకటేశ్వర థియేటర్కి వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా మెలోడీ థియేటర్లో టికెట్స్ మా ఫ్రెండ్కి ఇచ్చాను అనమాట, చాలా రిక్వెస్ట్ చేశాడని. సో మనం వెంకటేశ్వర థియేటర్కి వెళ్ళిపోతున్నాం. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. వీడియోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోదు. ఆలస్యం ఎందుకు, వెళ్ళిపోదాం, చలో. గైస్, ఇప్పుడైతే మనం ఇంటికి రీచ్ అయిపోయామన్నమాట. మూవీ అయితే మాత్రం ర్యాంప్ భయ్యా, ర్యాంప్, అంత బాగుంది. OG cult fans అందరికీ పండగే పండగ. చాలా అంటే చాలా బాగా తీశారు. సుజీత్కి అయితే మాత్రం హ్యాట్స్ ఆఫ్. ఈ మూవీ ఇంత బ్లాక్ బస్టర్ రావడానికి కారణం మెయిన్ మన తమనన్న. అన్న, అనిరుద్ధుని మించిపోయావన్న ఈ సినిమాలో మాత్రం. బీజిఎం చెవులు దుబ్ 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 అనిపోయాయి. అసలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మాత్రం పండగే పండగ. OG cult ఫ్యాన్స్కి అయితే మాత్రం ఇంకా చెప్పవసరం లేదు. సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. సుజిత్ అన్న మాత్రం చాలా బాగా డైరెక్షన్ చేశాడు. పవన్ కళ్యాణ్ని చాలా బాగా చూపించారు. కానీ ఇంటర్వెల్ తర్వాత ఒక 15-20 మినిట్స్ మాత్రం నాకు చిన్న ల్యాగ్ అనిపించింది. దాని తర్వాత ఫైట్ సీక్వెన్సెస్ మాత్రం ఒకటి దాన్ని మించి ఇంకొకటి ఉంది. కల్ట్ అంటే కల్ట్ చూపించారు మూవీలో. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీను. నాకు మెయిన్గా నచ్చింది బీజిఎం. మన అనిరుద్ధ్ ఉన్నాడు కదా, మన అనిరుద్ధ్ అన్నని కూడా దాటిపోయాడు తమనన్న ఈ సినిమాతోని. అన్నా, తమనన్న తిప్పుకో అన్నా మీసం, కొట్టారన్నా హిట్. సూపర్ మూవీ అసలు. కన్ఫామ్గా మీరు థియేటర్స్లో చూడాలి మూవీ. చాలా అంటే చాలా బాగుంది. కల్ట్ ఫ్యాన్స్కి అయితే పండగ, ఎంజాయ్ చేసుకోండి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కింద OG అని టైప్ చేసుకోండి. చాలా సాటిస్ఫైడ్ మూవీని చూడగానే. ఈ రోజు అయితే ఈ వ్లాగ్తో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then, bye.